నమస్తే, welcome to focus. మబ్బు పడితే ఆ గ్రామాల్లో అలజడి చెలరేగుతుంది. చిన్న చినుకు పడితే ఆ ఊళ్లలో వణుకు మొదలవుతుంది. వాయుగుండం ఏర్పడితే ప్రాణగండం వచ్చినట్టే. తుఫాన్ పట్టిందంటే దినదిన గండం నూరేళ్ల ఆయుషే. సునామీని తలపించేలా రాకాసి అలలు ఎగిసి పడుతుంటే ఇల్లు వాకిళ్ళు కడలిలో కలిసిపోతూ ఉంటాయి. దశాబ్దాలుగా ఆ తీరమంతా తీరని వ్యధగా మిగిలిపోతోంది. ప్రశ్నార్థకంగా మారుతున్న ఉప్పాడ అస్తిత్వంపై NTV గ్రౌండ్ రిపోర్ట్ ఇప్పుడు చూద్దాం.
అల్పపీడనాలు, వాయుగుండాలు, తుఫాన్లు ఏర్పడితే సముద్రం అల్లకల్లోలంగా మారడం, అలలు ఎగిసిపడ్డం సహజం. అయితే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కాకినాడలోని ఉప్పాడ, కోనపాపపేట తీర ప్రాంతాల్లోని ప్రజలు మాత్రం తుఫాను పేరు వినపడితే చాలు గజగజ వణికిపోతారు. కంటి మీద కునుకు లేకుండా బతుకు జీవుడా అని కాలం వెల్లదీస్తారు. అల్లకల్లోలంగా మారే సముద్రం, ఎగిసిపడే రాకాసి అలలు తీర ప్రాంతాల్లో అంతులేని నష్టాన్నే మిగుల్చుతున్నాయి. కెరటాల తాకిడికి తీరం కోతకు గురై ఇళ్లన్నీ కడలి గర్భంలో కలిసిపోతున్నాయి. నానాటికి బతుకు దుర్భరంగా మారుతోంది. కడలి కోత ఉప్పాడ తీర ప్రాంత అస్తిత్వాన్నే ప్రశ్నార్థకంగా మార్చింది. గ్రామంలోకి సముద్రం వచ్చేసింది. ఒకప్పుడు ఇళ్లకు అర కిలోమీటర్ దూరంలో ఉన్న కడలి ఇప్పుడు వాకిలి ముందుకొచ్చేసింది. అరికాల కింద సముద్రం తచ్చాడుతోంది. ఆ నీళ్లన్నీ ఏ అర్ధరాత్రి ముంచేస్తాయో తెలీదు. ఏ నిద్ర శాశ్వత నిద్రగా మారుతుందో అంతు చిక్కదు. ఇల్లు, గుళ్ళు, బళ్ళు ఏవీ లేవు. భయం తప్ప బతికే దారి లేదు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో తొండంగి నుంచి అంతర్వేది వరకు యాభైకి పైగా మత్స్యకార గ్రామాలున్నాయి. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం యు కొత్తపల్లి మండలంలో పదికి పైగా మత్స్యకార విలేజీలున్నాయి. వీటిలో ఒకప్పుడు ఉప్పాడ మేజర్ గ్రామ పంచాయతీ. అదే పనిగా అల్లరి చేసే కెరటాలు, సముద్రపు ఉప్పగాలికి అందంగా ఊగే చెట్ల కొమ్మలు, ఆహ్లాదకరమైన వాతావరణంతో ఉప్పాడ కనువిందు చేసేదే. పర్యాటకులు వచ్చేవారు. కాలం మారుతోంది. ప్రకృతి విపత్తులు పెరుగుతున్నాయి. సముద్రమట్టం అంతకంతకు పెరుగుతోంది. ప్రతి ఏడాది జలరాశి ముందుకు రావడంతో ఉప్పాడ సగం సముద్రంలో కలిసిపోయింది. ఒకనాడు వ్యవసాయం చేసిన పల్లెలు ఇప్పుడు ఆధారం కూడా లేదు. భూములన్నీ సముద్రం పాలయ్యాయి. చేపల వేట ఒక్కటే జీవనాధారంగా మారింది. సముద్రం మీద బతుకైంది. తీరంలో ఇల్లు నిర్మించుకోక తప్పడం లేదు. కానీ ఏటా కెరటాలు గంగపుత్రుల ఇళ్లను తనలో కలిపేసుకుంటున్నాయి. కొందరు ఊరు వదిలేసి వెళ్లిపోయారు. మరికొందరు పుట్టిన ప్రాంతం మీద మమకారంతో అక్కడే ఉండిపోయారు. గతంలో పదమూడు కోట్లతో జియో ట్యూబ్లు నిర్మించినా వాటి నిర్వహణ సరిగ్గా లేక పరిస్థితి ఎప్పటి మాదిరిగానే తయారైంది. జియో ట్యూబ్ అంటే సముద్రం కోత కోసిన ప్రాంతంలో మనిషి నడుము వరకు గోతులు తవ్వి పైభాగం వరకు గ్యాబియన్ సంచుల్లో ఇసుకు నింపుతారు. ఆ సంచులను తవ్విన గోతుల్లో నింపుతారు. తర్వాత బండరాలను నైలాన్ తాళ్లతో సంచిలా తయారు చేసి ఇసుక సంచులపై పేరుస్తారు. దీంతో తీర ప్రాంతం సేఫ్గా ఉంటుంది. కొన్నాళ్ల పాటు ఇది రక్షణ కవచంగా ఉంది. తర్వాత నైలాన్ తాళ్లు తెగిపోయాయి. కొందరు ఆకతాయిలు ఉన్న తాళ్లని కోసేశారు. అధికారుల పర్యవేక్షణ లేకపోవడంతో వాల్ ఆనవాలు లేకుండా పోయింది. ఇప్పటికే సగం గ్రామం సముద్రంలో కలిసిపోయింది. ఇంకో అర కిలోమీటర్ వస్తే గ్రామం పూర్తిగా మాయమైపోతుంది. తీర ప్రాంతం కోతకు ప్రధాన కారణం దగ్గర్లో ఉన్న హోప్ ఐలాండ్. కాకినాడ పోర్టుకు, సిటీకి సముద్రం నుంచి రక్షణ కవచంగా హోప్ ఐలాండ్ ద్వీపముంది. హోప్ ఐలాండ్ వల్ల కాకినాడ పోర్టుకు కెరటాలుండవు. అయితే ఆ కెరటాల ఉధృతి మొత్తం ఉప్పాడ మీద పడుతోంది. దానివల్ల కాకినాడ వాకలపూడి నుంచి ఉప్పాడ వరకు సముద్రం ప్రతిసారి కల్లోలంగా మారుతోంది. హోప్ ఐలాండ్ సమీపంలో గోదావరి నదీ పాయలు సముద్రంలో కలుస్తున్నాయి. అక్కడ ఇసుక మేటలు వేస్తోంది. దీంతో ఉప్పాడ కోతకి గురవుతోంది. ఈ సమస్యకు పరిష్కార మార్గాలు చూడాలని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇటీవల అధికారులను ఆదేశించారు. ఇప్పటికే పదమూడు వందల అరవై ఎకరాల భూమి సముద్రంలో కలిసిపోయిందని తేలింది. కోతకి గురవుతున్న ప్రాంతంలో ఇసుక వెయ్యాలని గతంలో నిర్ణయించారు. అయితే అది ఖర్చుతో కూడుకున్న వ్యవహారం కాబట్టి పని జరగలేదు. ఎన్ని ప్రభుత్వాలు మారుతున్నా తీర ప్రాంత కోత సమస్య మాత్రం తీరడం లేదు. పవన్ స్వయంగా పరిశీలించడంతో త్వరలో తమ సమస్యకు పరిష్కారం దొరుకుతుందని ప్రజలు ఆశిస్తున్నారు. వీలైనంత త్వరగా పరిస్థితులను పరిశీలించి తమను ఒడ్డున పడేయాలని మత్స్యకారులు వేడుకుంటున్నారు.
ఉప్పాడ తీర ప్రాంతం యాభై రెండు శాతం కోతకు గురైంది. ఏమేం చేయాలో గతంలోనే నివేదికలు సిద్ధం చేశారు. కానీ ఇంతవరకు అడుగు ముందుకి పడలేదు. ఇంతకు ముందు సీ వాల్స్, జియో ట్యూబ్స్ ఏర్పాటు చేశారే తప్ప శాశ్వత పరిష్కారం చూపలేదు. కేంద్రం దగ్గర మూడు వందల ఇరవై మూడు కోట్ల ప్రాజెక్టు పెండింగ్లో ఉంది. తీర ప్రాంతంలో ప్రస్తుత పరిస్థితిని మా ప్రతినిధి సాయి సుధీర్ వివరిస్తారు.
ప్రాంతం ఎక్కువగా కోతకు గురవుతున్న ప్రాంతం ఉప్పాడగా అధికారుల లెక్కలే చెప్తున్నాయి. దాదాపు ఉప్పాడ సముద్ర తీర ప్రాంతంలో యాభై రెండు శాతం భూమి కోతకు గురైందని అధికారులు అంచనాలు వేశారు. దానికి తగ్గట్లుగా నివేదికలు సిద్ధం చేశారు. ఉప్పాడ కొత్తపల్లి మండలంలో మత్స్యకారులు ఎక్కువగా ఆధారపడి ఉంటారు. వారు వేటకు మీదే ఆధారపడి ఉంటారు. దీనికి సంబంధించి కూడా దాదాపు ఫిఫ్టీ టూ పర్సెంట్ భూభాగం కోతకు గురైందని అధికారులు అంచనాలు ఉన్నాయి. అదేవిధంగా సీవాల్స్ కావచ్చు, అదేవిధంగా జియో బ్యాగ్లు తాత్కాలికంగానే రిలీఫ్ ఇచ్చాయి, కానీ శాశ్వతంగా సమస్య పరిష్కారానికి మాత్రం ఎటువంటి పరిష్కారం చూపించలేదు. ఏపీ విపత్తు నిర్వహణ శాఖ, అదేవిధంగా నేషనల్ తీర ప్రాంతం, అదేవిధంగా పరిశోధన కేంద్రం సంబంధించి ఉప్పాడకు సంబంధించిన తీర ప్రాంతంలో రక్షణ గోడ కల్పించారు. దాదాపు మూడు వందల ఇరవై మూడు కోట్లు అవుతుందని కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్లారు. కానీ ఈ ప్రాజెక్టులో tetrapod, sea walls, grains, beach నరిష్మెంట్తో కోతకు శాశ్వత పరిష్కారం లభిస్తుంది. డైరెక్ట్ గా సముద్రం నుంచి వచ్చే అలల ఉధృతి కావచ్చు, అదేవిధంగా సముద్రం ముందుకు వచ్చిన సమయంలో ఈ ప్రాంతానికి ఎటువంటి ఎఫెక్ట్ ఉండకుండా ప్రాజెక్టును ప్లాన్ చేసినప్పుడు కూడా ప్రభుత్వం ఇది కేంద్రం దగ్గర పెండింగ్ లో ఉన్న పరిస్థితి. దాంతో ఇక్కడ ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇప్పటికే తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇళ్ళన్నీ కూడా పూర్తిగా కాలగర్భంలో కలిసిపోయినాయి, సముద్ర గర్భంలో కలిసిపోయాయి. ఎందుకంటే ప్రతి సంవత్సరం అంతకంతకు సముద్రం ముందుకు వచ్చేస్తున్న పరిస్థితి. సముద్రం మిగతా స్టేట్లో మిగతా ప్రాంతంలో కూడా ఎక్కడ ఈ స్థాయిలో కోత జరగలేదని అధికారులకు చెప్పిన గణాంకాలు చెప్తున్నాయి.
వీళ్ళే.
మాకు తెలిసిన మాకు ఒక బోట్లు ఉన్నాయి, ఆ బోట్లు దాకా ఉండి అక్కడ మెట్టుకున్నాయి. ఆ బోట్ల దాకా ఉండి ఇప్పుడు గంగమ్మ తల్లి వచ్చేసి ఇంకా కొట్టుకుపోతుంది. ఇంకా మేము ఎక్కడ పోవాలి, ఎలా బ్రతకాలి?
ప్రతి సంవత్సరం ఇలాగే ఉంటుందా?
ఆ సంవత్సరం సంవత్సరం ఇలాగే ఉంటుంది. ముందోసారి గొట్టేసారు, అది వేసిన సంవత్సరంలోనే పోయింది.
మీరేం చెప్తారు, మీరు ఏం చేస్తుంటారు?
ఏట చేస్తా ఉంటారు. ఏట చేస్తాం, సముద్రంలో ఏట చేస్తా ఉంటాం. ఇలా గాలి వాతావరణం బాగా ఉన్నప్పుడు ఇలా ఉంటుంది. మత్స్యకారులకి మాకు కొంత ఇబ్బందిగా ఉంటుంది. గొట్టు వేసారు అప్పుడు జగన్ ఉన్నప్పుడు వేస్తే అది సంవత్సరంలోనే అది ఫెయిల్ అయిపోయింది. ఫెయిల్ అయిపోతే మాకు అవకాశం అలాగా కెరటాలు వచ్చే కొద్ది లోతుకు వచ్చే కొద్ది దా అక్కడ ఎదర రాంకోలు ఉండేది, ఆ రాంకోలు కూడా పోయింది. మొత్తం సముద్రంలో లాగేసుకుంది. మొత్తం మాకు చాలా ఇబ్బంది వచ్చేస్తుంది. అయినా చూస్తే సోమలు పెట్టుకుని మెరక్కి వెళ్ళిపోతున్నారు. ఆ వెల్లుల్లి అవన్నీ సోమలు అన్నీ చాలా రద్దు అయిపోతున్నాయి. నాసు కాడన పిల్లల కాడ చాలా ఇబ్బందిగా ఉంటుంది.
ఏదైతే ఈ రక్షణ గోడకు సంబంధించి ప్రతిపాదనలు ఉన్నాయి, అదేవిధంగా ఈ ప్రతిపాదనలకు సంబంధించి ఇంకా అవి పూర్తిగా త్వరగా కంప్లీట్ చేయాలని ఇక్కడ స్థానికులు చెప్తున్న పరిస్థితి.
మాట్లాడు.
కెరటాల ఉధృతి ఏ విధంగా ఉందంటే మనం కింద వెనక వెనక చూసుకుంటే కనుక ఖచ్చితంగా దాని ఇంపాక్ట్ అనేది అంతకంతకు పెరుగుతూ ఉంది. దాదాపు ప్రతి ఏడాది కూడా వంద నుంచి నూట యాభై మీటర్ల సముద్రం ముందుకు వచ్చేస్తుంది. తమ ఇళ్ళన్నీ కూడా పూర్తిగా ధ్వంసం అయిపోతున్నాయి. అదేవిధంగా పూర్తిగా తీర ప్రాంతం కోతకు గురవుతున్న పరిస్థితి. తమ ప్రాంతం కావచ్చు, అదేవిధంగా తమ గ్రామాలు కడలి గర్భంలో కలిసిపోతున్నాయని అటు ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. దీనికి అనుగుణంగా ఏదో రక్షణ గోడకు సంబంధించి త్వరితగతిన పూర్తి చేయాలని కోరుతున్నారు.
అదే పనిగా అల్లరి చేసే కెరటాలు, సముద్రపు ఉప్పు గాలికి అందంగా ఊగే చెట్ల కొమ్మలు, ఏడాదంతా ఆహ్లాదకరమైన వాతావరణం. ఒకప్పుడు ఉప్పాడ మొత్తం జమ్దానీ పట్టుచీరంతా అందంగా ఆహ్లాదంగా ఉండేది. కాలం మారింది. ఇప్పుడు ఎటు చూసినా కడలి ఒడ్డున కూలిన ఇల్లు, మొండి గోడలు, గూడు చెదిరిన జనాలు, వాళ్ళ కన్నీళ్లు. గుండెకోతను భరిస్తోన్న ఉప్పాడ జనం ఏమంటున్నారో మా ప్రతినిధి సాయి సుధీర్ వివరిస్తారు.
సముద్ర తీర ప్రాంతం అంటే ఒక పర్యాటక కేంద్రంగా ఉండేది. ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఈ పర్యాటకాన్ని అదేవిధంగా ఈ ప్రకృతిని ఆస్వాదించే పరిస్థితి. కానీ ఇలాగే పరిస్థితి ఇలాగే ఉంటే, ఇదే నిర్లక్ష్యం కొనసాగితే కనుక పూర్తిగా ఉప్పాడ గ్రామం అనేది, అదేవిధంగా ఉప్పాడకు సమీపంలో ఉన్న గ్రామాలు పూర్తిగా తుడిచిపెట్టుకుని పోయే అవకాశం ఉంది. ఎందుకంటే సముద్రం అలల ఉధృతికి, కెరటాల ఉధృతికి చూసుకోవచ్చు మనం విజువల్స్లో, ఇళ్లల్లోకి సముద్రం నీరు వెళ్ళిపోతుంది. ఇళ్ళన్నీ కూడా ఖాళీ చేసే వెళ్లాల్సిన పరిస్థితి, అదేవిధంగా కూలిపోయిన పరిస్థితి. మొత్తం ఉప్పాడ కొత్తపల్లి మండలానికి సంబంధించిన గ్రామాలలో ఇదే పరిస్థితి కొనసాగుతుంది. దాదాపు సముద్రం ఒడ్డున ఉన్న ఇళ్ళన్నీ కూడా కోతకు గురవుతున్న పరిస్థితి. ఇళ్లల్లోకి నీళ్లు వెళ్ళిపోతుంది. ఇళ్ళని కూడా ఇది ఎప్పుడు తుఫాను వచ్చినా కూడా ఇదే విధంగా వాళ్ళు ఖాళీ చేయాల్సిన పరిస్థితి. మరొక వైపు చూసుకోవచ్చు మనం, పిల్లలు కూడా స్కూల్స్కి వెళ్తున్నారు. స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా ఇలా తడుచుకుంటూనే స్కూల్కి వెళ్లాల్సిన పరిస్థితి. వాళ్ళ ఇళ్లలోకి ఇదే విధంగా నీరు వెళ్ళిపోతుంది. దీనికి సంబంధించి కూడా ప్రభుత్వాలు ఎన్నో ప్రత్యామ్నాయాలు చేశాయి, కానీ దానికి శాశ్వత పరిష్కారం మాత్రం లభించిన పరిస్థితి కనిపించింది. నిన్న మొన్నటి వరకు కూడా ఈ తుఫానుకు సంబంధించి అదేవిధంగా సముద్రం ఉధృతి లేనప్పుడు కూడా ఇదే విధంగా ఉండేది. అమ్మ, ఎప్పుడు ఇలా ఇళ్లలోకి వచ్చేస్తుంది నీళ్లు? మీ ఇల్లు ఎక్కడ?
వచ్చే ఇదే సారు, ఇలా అలాగే వస్తుంది సార్ ఎప్పుడు. ఇంకా కొండల మండలు అట్టుకో బయటికి పోతాం సార్. ఆ తగ్గిలాగుండి ఇంట్లో తెచ్చుకొని ఆ పొయ్యి బొగ్గులు పొయ్యి అది ఎట్టుగా వండుకుంటూ ఉంటాం. అలాగా ఎప్పుడు అలా వండుకుంటాం. ఇళ్ళల్లో తోడుకుంటాం, గిన్నెలతో మంతలతో తోడుకుంటాం సార్ నీళ్ళు. అవి ఎలా వచ్చేస్తా ఉంటే అలాగా ఇసుక గిసుక లాక్కొని వండుకొని చేసుకొని మళ్ళీ ఒక గంట పోయాక మళ్ళీ వస్తూ ఉంటుంది, మళ్ళీ అలాగే పోతూ ఉంటాం. అక్కడ ఏ చెట్ల కింద అలాగా ఉండి అది పొయ్యిలాగా ఉండి మళ్ళీ వస్తూ ఉంటాం. ఇంకా ఇలా వస్తూనే ఉంటుంది సార్. చాలా కొంపలు పోయాయి, తిన్నంత కూడు లేదు. ఇంకా అప్పో చెప్పో చేసుకొని రెండు పూటలు పొత్తుండి ఒక పూట తిని అలా కాలాసం గడిపేసుకుంటాం సార్. ఎక్కువగా వస్తే కొండలు మండలు అట్టుకొని ఎదరికి రోడ్ల మీద గట్టా పోయి పిల్లలతో చంటి పిల్లలతో గట్టాను రోడ్ల మీద పోయి ఉంటాం సారు. ఉండి అలాగే వచ్చేసి మళ్ళీ మళ్ళీ వెళ్తూ ఉంటాం, మళ్ళీ వస్తూ ఉంటాం సారు.
చూసుకోవచ్చు తీర ప్రాంతంలో ఉన్న మత్స్యకారుల పరిస్థితి, అదేవిధంగా స్థానికుల పరిస్థితి. మొత్తం ఇళ్లలోకి సముద్రం నీళ్లు వెళ్ళిపోయిన పరిస్థితి. సముద్రం ఆటుపోట్లు ఉన్న సమయంలో ఎక్కువగా దీని ఎఫెక్ట్ ఉంటుంది. మొత్తం సముద్రం నీరంతా కూడా ఇళ్లలోకి వెళ్ళిపోతుంది. ఇవన్నీ కూడా సముద్రపు వా నీరు. అదేవిధంగా దీని ఉగ్ర రూపానికి, సముద్రం ఉగ్ర రూపానికి పూర్తిగా ఇళ్లలోకి ఇటు సముద్రం నీరు వచ్చేసిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. అంటే పిల్లలు స్కూల్స్కి వెళ్ళాలన్నా, అదేవిధంగా వీళ్ళ పనికి వెళ్ళాలన్నా కనీసం వెళ్ళే అవకాశం లేదు. ఎందుకంటే ఈ స్థాయిలో ప్రభావం, తుఫాను సమయంలో ప్రభావం ఎక్కువగా ఉండడం, అదేవిధంగా దీనికి సంబంధించి ఉప్పాడ తీర ప్రాంతాల్లో ఉన్న జనాల అస్తవ్యస్తంగా మారిపోయిన పరిస్థితి. ప్రభుత్వ అంచనాల ప్రకారమే పదమూడు వందల అరవై ఎకరాల భూమి కోతకు గురైందని ప్రభుత్వ లెక్కలు చెప్తున్నాయి. దానికి సంబంధించి కూడా కోతకు గురవుతున్న ప్రాంతంలో ఇసుక వేయాలని గతంలో నిర్ణయించారు. అయితే అది ఖర్చుతో కూడుకున్న వ్యవహారం కాబట్టి అమల్లోకి రాలేదు. National Centre for Sustainable Coastal Management geo tube నిర్మించాలని చెప్పినప్పటికీ అది కూడా పర్యవేక్షణ లోపంతో నాశనం అయిపోయింది. తుఫాను అల్పపీడనం ప్రభావం వచ్చిందంటే చాలు ఈ సముద్రం నీరంతా కూడా ఈ కాలనీల్లో కావచ్చు, అదేవిధంగా గ్రామాల్లోకి వచ్చేస్తున్న పరిస్థితి. ఎటువైపు నుంచి ఏ ప్రమాదం ముంచుకొస్తుందో తెలియని పరిస్థితుల్లో కూడా వీళ్ళందరూ బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. అంటే ప్రతి సంవత్సరం ఎట్లానే ఉంటుందా?
ఇలా ఉండదు. పదిహేను వందల మీటర్లు ఇలాగా దూరంలో ఉండేది ఊరంతాన, చాలా దూరం మాట. అలా కొట్టుకొచ్చి కొట్టుకొచ్చి ఇప్పుడు ఇక్కడికి వచ్చింది మాట. అక్కడ ఫిషింగ్ హార్బర్ కూడా సరిగ్గా కట్టలేదు. బోర్డులు దిగినప్పుడు కూడా ఆటోమేటిక్గానే బోర్డులు ఇరిగిపోవడం, బోర్డు మొగ్గప్పుడు ఎవరెవరు చనిపోవడం ఇదే జరుగుతుంది మాట.
ఇటు రైట్ సైడ్ సముద్రం, అదేవిధంగా ఇటు లెఫ్ట్ సైడ్ వాళ్ళ ఇల్లు. అంటే దీనికి సంబంధించి చాలా దగ్గరగా ఉంది. ఒకవేళ సముద్రం కెరటాలు కావచ్చు, అదేవిధంగా అలల ఉధృతి ఇంకా ఇదే స్థాయిలో కొనసాగితే మొత్తం ఈ కొన్ని ఇళ్ళు ఇప్పటికే కూలిపోయాయి. ఈ ఇల్లు అన్నింటినీ కూడా ఖాళీ చేయాల్సిన పరిస్థితి. ఇప్పటి వరకు వందల ఎకరాలు తీర ప్రాంతం కోతకు గురైంది. మరొక వైపు ఇళ్ళన్నీ కూడా పూర్తిగా ధ్వంసం అయిపోయాయి. గతంలో పురాతన భవనాలు కావచ్చు, అదేవిధంగా ఆలయాలన్నీ కూడా పూర్తిగా కడలి తన గర్భంలో కలిసిపోయిన పరిస్థితి కనిపిస్తుంది.
సముద్రం ఒక ఇమోషన్. పడిలేచే కెరటాలు విజయానికి చిహ్నాలు. ఒడ్డున భల్లున పగిలే అలలు ఓటమిని ఓదార్చే హస్తాలు. కొన్ని తరంగాలు ఆహ్లాదానికి ప్రతీకలు, కొన్ని కెరటాలు ప్రళయానికి సాక్ష్యాలు. ఆ ఉరవడి, ఆ ఘోష, ఆ శబ్దం ఎంత శోధించినా అంతుచిక్కని మర్మం. అనంత జలరాశిని చూస్తున్నంతసేపు ఆనందం ఆర్నవమవుతుంది. అయితే అదంతా కొన్ని ప్రాంతాలకే. ఉప్పాడకు మాత్రం సముద్రం ఏకధాటిగా జారే కన్నీటి సంద్రం.
తీర ప్రాంతం సాగర్ గర్భంలో కలిసిపోతుంది. కడల ఉధృతికి ఉప్పాడ కొత్తపల్లి మండలంలోని గ్రామాలన్నీ పూర్తిగా ధ్వంసమైపోతున్న పరిస్థితి. ఇంతకుముందు సముద్రం చాలా లోపలికి ఉండేదని ఉప్పాడ కొత్తపల్లి మండలానికి సంబంధించిన ఈ మండలంలో ఉన్న గ్రామాల ప్రజలు చెప్తున్నారు. ఇప్పుడు ఇళ్ళు, బళ్ళు, అదేవిధంగా కాలనీలు అని తేడా లేకుండా పూర్తిగా ధ్వంసమైపోతున్న పరిస్థితి. ప్రస్తుతం మనం విజువల్స్లో చూసుకోవచ్చు. ఈ కడలి ఉధృతికి సముద్రం అంతా కూడా ముందుకు వచ్చేస్తున్న పరిస్థితి. దీంతో ఇటు ఇళ్ళు కావచ్చు, అదేవిధంగా బళ్ళు, దేవాలయాలు, పురాతన దేవాలయాలు కూడా అన్ని సముద్రం తన గర్భంలో కలిసి కలిపేసుకున్న పరిస్థితి. అంటే ఈ సముద్రం ఎఫెక్ట్ గ్రామాలపై ఉండకుండా ఎప్పటికప్పుడు రక్షణ చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాలు భావిస్తున్నాయి. కానీ అవి అమల్లోకి మాత్రం రావడం లేదు. పూర్తిగా ఈ ఉప్పాడ కొత్తపల్లి మండలానికి సంబంధించిన ఈ మత్స్యకార గ్రామాలు ఎక్కువగా ఉంటాయి, అదేవిధంగా ఫిషర్మెన్స్ ఎక్కువగా ఉంటారు. దానికి సంబంధించి కూడా గతంలో ఇంకా చాలా వెనక్కి ఉండేది. జనరేషన్స్ బట్టి ఒక కిలోమీటర్ వెనక్కి ఉండేది, అదేవిధంగా హాఫ్ కిలోమీటర్ వెనక్కి ఉండేదని ఇక్కడ జనరేషన్స్ బట్టి చెప్తున్నారు. కానీ ఇది అంతకంతకు ముందుకు వచ్చేస్తున్న పరిస్థితి. దీనికి సంబంధించి రాష్ట్రంలోని ఎక్కడా లేని విధంగా, అంటే తీర ప్రాంతం ఏపీ వ్యాప్తంగా సుదీర్ఘ తీర ప్రాంతం ఉంది, కానీ ఎక్కడా లేని విధంగా ఈ స్థాయిలో గ్రామాలపై, ఈ ఉప్పాడ కొత్తపల్లి మండలానికి సంబంధించిన గ్రామాలపై ఈ కడలి ఎఫెక్ట్ కనిపిస్తుంది. దాంతో పూర్తిగా ఈ గ్రామాలు, గ్రామం కావచ్చు, గ్రామంలో ఇల్లు ధ్వంసం అయిపోయిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. అసలు ఏంటంటే ఎప్పటి నుంచి ఉంటుంది ఎట్లా మీకు?
ఇరవై ఏడు తారీఖు వరకు వాతావరణం తుఫాను అదే అలఫెండ్ చెప్పాడు. అలఫెండ్ మనీ అలఫెండ్ కింద మనీ మారిపోతుందని చెప్పారండి. రోజు రోజుకి గాలి కూడా నలభై యాభై నుంచి ఎవరు కూడా వేటలకు వెళ్ళకుండా ఇంటికాడ ఉన్నాం లేని పరిస్థితిగా ఉందన్నమాట. ఫిషర్మెన్ సంగతి వెళ్ళాలంటే సముద్రంలోకి వెళ్ళి తెచ్చు
అంటే ఇంతకు ముందు మీకు తెలిసినప్పుడు ఎక్కడి వరకు ఉండే సముద్రం
బాబు చాలా దూరం ఉండేది. నా చిన్నతనంలో కూడా అయితే మా ఇల్లు అయితే చాలా దూరం ఉండేది. ఆ ఇల్లు కూడా పోయింది.
మీరు చూసినప్పుడు ఎలా ఉండేది?
ఒక కిలోమీటర్ లాంగ్ ఉంటుంది,
ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలంటే ఒక అర కిలోమీటర్ లోనికి ఉండేది. అక్కడ ఇక్కడ నుంచి అంత లోనికి వెళ్ళాలంటే ఒక వెయ్యి ఇల్లు రాను లోపలికి పోయి ఉంటాయి.
కిలోమీటర్ లాంగ్.
గుళ్ళు అనగా, చర్చిలు అనగా, దాంతో దాని ప్రకారంగా పెద్ద పెద్ద బిల్డింగులు, తుఫాను బిల్డింగులు లాంటి అవన్నీ సముద్రంలోనే పోయి మాకు సముద్రంలో కూడా వెళ్తేనే మాకు ఆధారం పోషణ ఏదైనా జరుగుతుంది. సముద్రం ఇలా ఇంట్లో వచ్చేస్తే మాకు ఉన్నాక చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. దీనికోసం ఒక గుట్ట అనేది వేస్తే మా రాబోయే కాలం మాకన్నా బాగుంటుందని ఆశిస్తున్నాం.
ఉప్పాడ కొత్తపల్లి మండలానికి సంబంధించిన గ్రామస్తులందరూ కూడా చెప్తున్నారు, అంతకంతకు సముద్రం అనేది ముందుకు వచ్చేస్తుంది. దాంతో మత్స్యకారుల గ్రామాలన్నీ కూడా పూర్తిగా సాగర్ గర్భంలో కలిసిపోతున్నాయని గ్రామస్తులు చెప్తున్న పరిస్థితి మనం విజువల్స్ లో కూడా చూసుకోవచ్చు. ఈ కోత అనేది ఏ స్థాయిలో ఉందో చూసుకోవచ్చు. ఇంతకు ముందు ఏదైతే ఈ సముద్రం అనేది చాలా కొన్ని మీటర్లు దూరం, ఏటికేడాది ప్రతి ఏడాది కూడా కొన్ని మీటర్ల దూరం ఉండేదని స్థానికులు చెప్తున్నారు. దానికి అనుగుణంగానే ఇక్కడ తాము ఇల్లు ఇల్లు కట్టుకుని నిర్మాణాలు చేసుకున్నాము, అదేవిధంగా ఇక్కడే ఉండేవాళ్ళమని. కానీ ఈ పరిస్థితి మారడం, అదేవిధంగా సముద్రం అంతకంతకు ముందుకు వచ్చేయడంతో ఈ పరిస్థితి ఎదురైందని ఎదురైందని ఉప్పాడ కొత్తపల్లి మండలానికి సంబంధించిన వాళ్ళందరూ చెప్తున్నారు. ఎందుకంటే దీనికి సంబంధించి ఈ సముద్రం గ్రామాలపై అటాక్ చేయకుండా ఒక రక్షణ గోడ నిర్మించాలని ప్రభుత్వాల దగ్గర ప్రతిపాదనలు ఉన్నాయి. అవి కూడా హామీలు ఇస్తున్నారు, ఎన్నికల టైంలో హామీలు ఇస్తున్నారు, కానీ అవి అమలు కాని పరిస్థితి. ఉప్పాడ కొత్తపల్లి మండలంకి సంబంధించి అదేవిధంగా గ్రామాలు మూలపేట కావచ్చు, అదేవిధంగా కోనరావుపేట, ఇలా గ్రామాలన్నింటిలోనూ సముద్రం ఎఫెక్ట్ అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. పూర్తిగా ఇళ్ళు కావచ్చు, అదేవిధంగా బళ్ళు, మరోవైపు దేవాలయాలు, పురాతన దేవాలయాలు కూడా ఈ ఇటు ఈ సముద్ర గర్భంలో కలిసిపోతున్నాయి. గతంలో దాదాపు కిలోమీటర్ లోపలికి ఉండే సముద్రం అంతకంతకు ప్రతి ఏడాది వచ్చే ఈ తుఫాన్ల కారణంగా వంద మీటర్లు, రెండు వందల మీటర్లు ముందుకు వచ్చేయడంతో గ్రామం కూడా పూర్తిగా సముద్రంలో కలిసిపోయే పరిస్థితి ఉందని స్థానికులు చెప్తున్నారు.
తీర ప్రాంత కోత నివారణకు గతంలో పెట్టిన జియో ట్యూబ్ వల్ల ఎవరికీ ఒరిగిందేమీ లేదు. అంతా కుక్కలు చింపిన బిస్తర్లా మారింది. సాగర గర్జనకు అది నామరూపాలు లేకుండా పోయింది. అసలేంటా టెక్నాలజీ? రాకాసి అలలను ఆ ట్యూబ్ ఎలా అడ్డుకుంటుంది? ఎందుకది ధ్వంసమైంది? మరింత సమాచారం మా ప్రతినిధి సాయి సుధీర్ అందిస్తారు.
కోత నివారణకు గతంలోనే జియో ట్యూబ్ టెక్నాలజీ ఏర్పాటు చేశారు. దాదాపు పదమూడు కోట్ల వ్యయంతో ఈ టెక్నాలజీ జియో ట్యూబ్ టెక్నాలజీ ఏర్పాటు చేసిన దానివల్ల మాత్రం పెద్దగా ఇటు మత్స్యకారులకు కావచ్చు, అదేవిధంగా ఉప్పాడ తీర ప్రాంత ప్రజలకు ఒరిగింది ఏమీ లేదనే మన అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఎందుకంటే ఈ జియో ట్యూబ్ టెక్నాలజీ అంటే ప్రకృతి వైపరీత్యాలు, అదేవిధంగా తుఫాన్లు, అల్పపీడనాలు సంభవించిన సమయంలో సముద్ర కెరటాలు దాటికి ఉప్పాడు శివారు ఏదైతే మాయాపట్నం నుంచి అదేవిధంగా కొత్తపట్నం వరకు గ్రామం కోతకు గురవుతుంది. కోత కోసిన ప్రాంతంలో ఒక మనిషి నడుము వరకు కూడా గోతులు తవ్వి విజయవాడలో మనం చూసుకోవచ్చు, బండరాళ్లను నైలాన్ తాడుతో సంచిలా తయారు చేసి ఇసుక సంచులపై పేరుస్తారు. కానీ ఇదంతా కూడా ఎక్కువ కాలం ఉపయోగం లేదనేది ఇక్కడ మత్స్యకారులు చెప్తున్నారు. అదేవిధంగా ఉప్పాడ తీర ప్రాంత వాసులు చెప్తున్నారు. అంటే ఈ ప్రాసెస్ వల్ల కొన్ని తుఫాన్ల నుంచి ఉప్పాడ తీర ప్రాంతం సేఫ్గా ఉన్నప్పటికి కూడా అంతకంతకు ఈ సముద్ర అలల ఉధృతికి పూర్తిగా ధ్వంసమైపోయింది. జియో ట్యూబ్ టెక్నాలజీ కూడా ఎందుకు పనికి రాకుండా పోయిందని చెప్తున్నారు. దాదాపు ఈ జియో ట్యూబ్ టెక్నాలజీ వల్ల కొద్ది తుఫాన్లు కావచ్చు, అదేవిధంగా కొన్ని సమయాల్లో మాత్రమే ఉపయోగం పడింది. దాదాపు అర కిలోమీటర్కు పైగానే సముద్రం గ్రామంలోకి వచ్చేసిన పరిస్థితి. ఈ జియో ట్యూబ్ టెక్నాలజీకి సంబంధించి ఈ రాళ్ల వల్ల కొంచెం రక్షణ గోడగా ఉంటుంది, ఏదైతే తీర ప్రాంతానికి సేఫ్గా ఉంటుందని అంచనా వేసినప్పుడు కూడా అది పూర్తిగా అమలు కాని పరిస్థితి. ఉప్పాడ తీర ప్రాంతం కోతకు సంబంధించి కోత నివారణ ఉండాలంటే పూర్తిగా రక్షణ.
పక్కనే కాకినాడ పోర్ట్ ఉంటుంది. దానికి అలల తాకిడి ఉండదు. అందుకు కారణం హోప్ ఐలాండ్. అదే ఉప్పాడకు శాపంగా మారింది. అక్కడ ఇసుక మేటలు వేయడంతో ఇక్కడ తీరం కోతకి గురవుతోంది. దీనిపై మరిన్ని డీటెయిల్స్ సాయి సుధీర్ వివరిస్తారు.
కాకినాడ పోర్టుకి సిటీకి రక్షణ కవచంలా హోప్ ఐలాండ్ ఉంది. ఈ విషయాన్ని శాస్త్రవేత్తలు పంతొమ్మిది వందల యాభైలోనే గుర్తించారు. అందుకు ఈ హోప్ ఐలాండ్ వల్ల ఈ సముద్ర కెరటాల ఎఫెక్ట్ అనేది పోర్టుకి ఉండదు. కానీ అక్కడి నుంచి ఏదైతే కాకినాడ వాకలపూడి బీచ్ నుంచి ఇటు ఉప్పాడ గ్రామం వరకు కూడా ఈ ఏదైతే ఈ హోప్ ఐలాండ్ అటువైపు ఉండడం వల్ల ఈ ఇటు మిగతా కెరటాల ఉధృతి కావచ్చు, అదేవిధంగా సముద్రం సంబంధించిన భారీ అలలు కావచ్చు, ఈ ఉప్పాడ గ్రామాల వైపు ఎక్కువగా ఉంటుంది. హోప్ ఐలాండ్ సమీపంలో గోదావరి నదీపాయలు సముద్రంలో కలుస్తూ ఉంటాయి. గోదావరి ద్వారా కొట్టుకు వచ్చే ఇసుక హోప్ ఐలాండ్ సమీపంలో ఇసుక మేటలుగా వేస్తుంది. దానివలన ఉప్పాడ కోతకు గురవుతున్నట్లుగా ఇటు శాస్త్రవేత్తలు అనుకున్నారు. ఎందుకంటే కాకినాడ పోర్టుకు సంబంధించి పోర్టుకు ఎటువంటి ఎఫెక్ట్ ఉండకుండా దీనివల్ల ఇటు ఏదైతే ఈ ఉప్పాడ తీర ప్రాంతానికి సంబంధించి ఈ కెరటాలు కావచ్చు, అలల ఉధృతి ఎక్కువగా ఉంటున్నట్లుగా చెప్తున్నారు. అదేవిధంగా కాకినాడ డీప్ వా డీప్ వాటర్ పోర్టులో పెద్ద పెద్ద నౌకలు రావడానికి వీలుగా రెగ్యులర్గా డ్రెడ్జింగ్ చేస్తూ ఉంటారు. వేల క్యూబిక్ మీటర్ల ఇసుక తొలగిస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ నౌకలు రావాలంటే దీనికి సంబంధించి వేల క్యూబిక్ మీటర్ల ఇసుకను కూడా తొలగిస్తూ ఉంటారు. డ్రెడ్జింగ్ తర్వాత ఇసుక పూరుకుపోతుంది. ఏదైతే ఆ ఇసుక ఉంటుందో ఇసుక ఉప్పాడ నుంచి డీప్ వాటర్ పోర్ట్ వరకు కూడా కొట్టుకు వస్తుందని అంచనా వేస్తున్నారు. దాని వలన కూడా కెరటాలు ఎగుసిపడుతూ ఉంటాయి. అంటే సముద్రం చొచ్చుకుని వెళ్ళడానికి ఈ ఒక కారణంగా చెప్తున్నారు. ప్రస్తుతం కొంతమంది స్థానికులు ఉన్నారు. మీ ఇల్లు ఎక్కడ ఉండదండి ఇంతకుముందు?
పన్నెండు కిలోమీటర్లు ఉంటుందండి. అక్కడి నుంచి అలాగా కొట్టుకుంటే లోపలికి వస్తున్నామండి, అలా మెరక వస్తున్నామండి.
అలా కొట్టుకుంటూ వస్తూ ఉంటే అలా మెరకు వస్తున్నాం.
అద్దెంట్లో కొంపల లోపల కొట్టున్నామండి. ఇల్లు పోయండి.
ఇల్లు మొత్తం మీది అసలు ఎక్కడ కనిపించింది ఎక్కడ అసలు?
ఇప్పుడు లేదండి, పోయి లోపల పోయిందండి, సొందూరు లాక్కుపోయింది. అప్పటి నుంచి మా బయటికి వెళ్ళి మా అద్దెంట్లో నెలకి రెండేళ్ళు మూడేళ్ళు ఇస్తూనే ఉన్నాం.
మా ఇల్లు చాలా ఎదుర్కొంది. ఎదుర్కొంటే మామూలు అలాగే వస్తున్నాం. వస్తామంటే మామూలుగా అద్దె అద్దెలకి అద్దెలకే ఉంటున్నాం. కొంప సొంత కొంపలు పోయి.
మీదేటమ్మా, మీరు ఎప్పుడు నుంచి, ఇంతకు ముందు ఎలా ఉండేది మీకు?
మేము మార్కెట్ ఉండేది, మేము వచ్చేటప్పుడు మార్కెట్ ఉండేదండి, అన్నీ ఉండేది. దుర్గమ్మ గుడి బస్సులు కూడా వచ్చేయండి. వచ్చేటప్పటికి
ఎక్కడి వరకు వచ్చాయి బస్సులు? ఎక్కడి వరకు వచ్చాయి?
దుర్గమ్మ గుడి ఉండేది, పెదబానం మార్కెట్కి వచ్చేయండి బస్సులు. అప్పటి నుంచి ఇక్కడ ఉన్నామండి మేము. ఇవి ఇక్కడే అన్నీ కొట్టుకుపోతుంది కట్టుకు ఇక్కడే ఉంటున్నామండి.
ఇప్పుడు మీరు ఎక్కడ ఉంటున్నారు మరి ఇప్పుడు?
వచ్చేస్తుందండి నీరు లోపలికి.
పెద్ద పెద్ద చెట్లు కూడా వేళ్లతో సహా బయటకు వచ్చేసిన పరిస్థితి. ఎందుకంటే ఈ స్థాయిలో పెద్ద పెద్ద చెట్లు, భూమిలో ఉన్న చెట్లు బయటకు రావాలంటే ఖచ్చితంగా దాని ప్రభావం ఏ స్థాయిలో ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా మొత్తం ఇదైతే కోతకు గురవుతుంది. అంతకంతకు ఈ సముద్రం అనేది గత ఏడాది ఇంకొక హండ్రెడ్ మీటర్స్ ముందుకుంటే అంతకు ముందు మరొక హండ్రెడ్ మీటర్స్ ముందుకుండేదని స్థానికులు చెప్తున్నారు. దాదాపు అరవై డెబ్బై సంవత్సరాల నుంచి తాము ఇక్కడే ఉంటున్నాము. గతంలో ఇక్కడ ఒక మార్కెట్ ఉండేది, అదేవిధంగా ఆర్టీసీ బస్సులు వచ్చేవి, ఇక్కడ రెగ్యులర్గా దుర్గమ్మ టెంపుల్ ఉండేదని వాళ్ళే చెప్తున్న పరిస్థితి. అంతకంతకు ఈ రక్షణ గోడ లేకపోవడం వల్ల గ్రామంలోకి ఈ సముద్రం అనేది ఎక్కువగా వస్తున్న పరిస్థితి పరిస్థితి
ఉప్పాడకు తుఫాన్లు, కోతలు, విపత్తులు కొత్తేమీ కాదు. దశాబ్దాలుగా అక్కడి జనం గుండె కోతను అనుభవిస్తున్నారు. అయితే ఆ బాధకు ఉపశమనమే కాని శాశ్వత పరిష్కారం లేకుండా పోయింది. సముద్రం గ్రామాన్ని ఎలా చుట్టేస్తోందో మా ప్రతినిధి సాయి సుధీర్ వివరిస్తారు.
విపత్తులు తుఫాన్లతో ఉప్పాడ తీర ప్రాంతం అంతా కూడా చరిత్రలో కలిసిపోతున్న పరిస్థితి. దాదాపు తీర ప్రాంతం అంతా ఉప్పాడ కొత్తపల్లి మండలంలోని తీర ప్రాంతం అంతా కోతకు గురవుతుంది. గతంలో గత ప్రభుత్వాలు మనం విజువల్స్లో చూసుకోవచ్చు, జియో ట్యూబ్లు ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఇటు సముద్రానికి అటు గ్రామాలకి సంబంధించిన మధ్యలో ఈ జియో ట్యూబ్లు ఏర్పాటు చేశారు. రాళ్ళు, అదేవిధంగా ఇసుక, మరొక వైపు నైలాన్ తాళ్ళు. ఈ నైలాన్ తాళ్ళు కూడా మనం చూసుకోవచ్చు. ఈ నైలాన్ తాళ్ళు కట్టి దీని జియో ట్యూబ్ ఏర్పాటు చేశారు. తాత్కాలికంగా ఏర్పాటు చేసిన ఈ జియో ట్యూబులతో కొద్ది కాలం పాటు ఈ తుఫాన్ నుంచి కావచ్చు, అదేవిధంగా ప్రకృతి విపత్తుల నుంచి ఈ ఉప్పాడ తీర ప్రాంతం అంతా కూడా కోత నుంచి తాత్కాలికంగా నివారణ జరిగింది. కానీ ఈ ఈ జియో ట్యూబ్ టెక్నాలజీ అనేది పూర్తిగా ధ్వంసం అయిపోవడం, అదేవిధంగా ఈ నైలాన్ తాళ్ళు అనేది కట్ అయిపోవడంతో ఉప్పాడలోని సముద్రం అంతకంతకు ముందుకు వచ్చేస్తున్న పరిస్థితి. ప్రతి ఏడాది వంద మీటర్ల నుంచి నూట యాభై మీటర్ల వరకు ముందుకు వచ్చేస్తుందని లోకల్గా ఉండే మత్స్యకారులు కావచ్చు, అదేవిధంగా స్థానికులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అది మరొక వైపు దీనికి సంబంధించి జియో ట్యూబ్ టెక్నాలజీకి సంబంధించి పదమూడు కోట్ల వరకు ఖర్చు పెట్టారు. కానీ ఇది స్టార్టింగ్లో ఒక రెండు మూడు సంవత్సరాల పాటు జియో ట్యూబ్ టెక్నాలజీ అనేది ప్రొటెక్షన్గా కనిపించినప్పుడు కూడా ప్రతి ఏడాది అంతకంతకు ఈ జియో ట్యూబ్ టెక్నాలజీ నాశనం అయిపోయింది. మరొక వైపు ఉప్పాడకు సంబంధించి ఉప్పాడ తీర ప్రాంతానికి సంబంధించి అటువైపు గ్రామం ఉంది, ఇటువైపు సముద్రం ఉంది. మధ్యలో ఈ రోడ్డు డిస్టెన్స్ అనేది, రోడ్డు విడ్త్ అనేది కూడా పూర్తిగా తగ్గిపోయిందని స్థానికులు చెప్తున్న పరిస్థితి. ఎందుకంటే ఈ రోడ్డు అనేది గతంలో టూ వేగా ఉండేది, కానీ అంతకంతకు సముద్రం ముందుకు వచ్చేయడం, మరొక వైపు జియో ట్యూబ్ టెక్నాలజీ నాశనం అయిపోతుందో ఈ పరిస్థితి ఉందని చెప్తూ తెలుస్తుంది. మరొక వైపు ఉప్పాడ కొత్తపల్లి మండలంలో ఎక్కువగా ఆరు గ్రామాలలో ఈ సముద్రం ఎఫెక్ట్ అనేది ఎక్కువగా కనిపిస్తుంది. ఇటు తుఫాన్లు కావచ్చు, మరొక వైపు ప్రకృతి విపత్తులు వస్తే కనుక ఖచ్చితంగా ఇవన్నీ ధ్వంసం అయిపోవడం, ఇళ్లలోకి సముద్రం నీరు వెళ్ళిపోవడం, మరొక వైపు ఇల్లు కూలిపోతారు. కొన్ని చోట్ల అయితే ఇల్లు ఖాళీ చేసి వేరే ప్రాంతాలకు అద్దెలకు వెళ్ళిపోయిన పరిస్థితి. మరొక వైపు దాదాపు యాభై రెండు శాతం ఈ సముద్ర తీర ప్రాంతం అంతా కూడా కోతకు గురైనట్లు అధికారులు అంచనాలు, అదేవిధంగా వాళ్ళ లెక్కలు చెప్తున్నాయి. అంటే రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఈ స్థాయిలో తీర ప్రాంతం కోతకు గురవుతున్నది కూడా ఉప్పాడ తీర ప్రాంతమే. దీనికి సంబంధించి శాశ్వత రక్షణ గోడ నిర్మిస్తామని హామీ ఇచ్చారు. ఈ హామీకి తగ్గట్టుగానే ప్రస్తుతం ఇది ప్రాసెస్లో ఉంది. కానీ త్వరితగతిన ఈ శాశ్వత రక్షణ గోడ నిర్మాణం చేపట్టకపోతే ఉప్పాడ గ్రామం, అదేవిధంగా ఉప్పాడ తీర ప్రాంతం అనేది చరిత్రలో కలిసిపోయే అవకాశం కనిపిస్తుంది. ప్రకాష్తో సాయి సుధీర్, NTV, ఉప్పాడ నుంచి.
ఇది వాల్టి ఫోకస్. నమస్తే.